అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం సీతారాముల కళ్యాణం గురించి తెలుసుకుందామండి. ప్రతి సంవత్సరం చైత్ర మాసంలోని శుద్ధ నవమి రోజున శ్రీ సీతారాముల వారి కళ్యాణం దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. మన హిందూ ధర్మంలో ఎంతో మంది దేవుళ్ళు ఉన్నా ఎంతో మంది దేవుళ్ళ కళ్యాణానికి దక్కని వైభవం, విశిష్టత కేవలం శ్రీ సీతారాముల వారి కళ్యాణానికి మాత్రమే దక్కిందని పండితులు చెప్తారు. ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీ సీతారాముల కళ్యాణం ఉత్తర పాల్గొన నక్షత్రం యుక్త వైశాఖ శుద్ధ దశమి రోజున జరిగింది. అయితే గొప్ప వ్యక్తులు, అవతార పురుషులు జన్మించిన తిథి నాడే ఆ నక్షత్రంలోనే వివాహం జరిపించాలన్నది శాస్త్రాల నియమం. అందుకే శ్రీరాముడు పుట్టిన చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రం వేలే sri rama navami వేడుకల్లో భాగంగా దేశవ్యాప్తంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంది. ఈ లోకోత్తర కళ్యాణం జరిగినప్పుడే లోక కళ్యాణం యజ్ఞానికి హేతువుగా నిలబడిందని శాస్త్రాలు వివరించబడింది. శ్రీరామచంద్రుడు, జానకీదేవి ఇద్దరూ సాధారణ వ్యక్తులు కాదని, వీరిద్దరూ యజ్ఞ ఫలితం ఆధారంగా ఆవిర్భించారు కనుక దశరథ మహారాజు తన వంశం తరించడానికి పుత్ర సంతానం కోసం చేసిన యాగం ఫలితంగా శ్రీరాముడు జన్మిస్తాడు. అదే సమయంలో యజ్ఞం నిర్వహించేందుకు యాగశాల కోసం భూమిని తవ్వుతున్న జనకుడికి నాగేటి చాలు ద్వారా లభించిన యజ్ఞ ప్రసాదమే సీతమ్మ తల్లి. అందుకే శ్రీరామచంద్రుడు, జానకీదేవి సాధారణ వ్యక్తులు కాదని, ఏ దేవదేవుడికి దక్కని విశిష్టత ఈ సీతారాముల కళ్యాణంకే దక్కిందని తెలుస్తుంది. అదేవిధంగా శ్రీరామచంద్రుడు వసంత ఋతువులోని చైత్ర శుద్ధ నవమి గురువారం పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత ముహూర్తంలో, అంటే మధ్యాహ్నం 12 గంటల సమయానికి త్రేతాయుగంలో జన్మించాడని అందరికీ తెలిసిందే. ఆ మహానీయుని జన్మదినము ప్రజలు పండగగా జరుపుకుంటారు. అదే రోజున సీతారాముల కళ్యాణం కూడా జరిపిస్తారు. 12 ఏళ్ల అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైన ఆ శ్రీరామచంద్రుడు ఈ శుభ సంఘటన చైత్ర శుద్ధ నవమి నాడే జరిగింది. అంటే శ్రీరాముడు జననం, శ్రీరామ కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం అన్నీ ఒకే నాడు జరిగింది. ముఖ్యంగా ఈ సీతారాముల కళ్యాణం గురించి మనం తెలుసుకోవలసినది, భార్యాభర్తలు ఎలా బతకాలో నేర్పింది. అన్నదమ్ముల మధ్య బంధం ఎలా ఉండాలో చూపింది. తండ్రి కొడుకుల మధ్య బంధం ఏమిటో తెలిపింది. స్నేహం ఎలా ఉండాలో చూపింది. చెడును ఉపేక్షించవద్దని అంటుంది. ప్రజలను కన్నబిడ్డల్లా పాలించాలని నేర్పుతుంది. రామాయణం వంటి కావ్యము, రామాయణం వంటి ఇతిహాసం మరొకటి లేదని చెప్తారు. క్లుప్తంగా చెప్పాలంటే ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా ధర్మం వైపు నిలబడమని చెబుతుంది రామాయణం. అందుకే శ్రీరాముడు యుగయుగాలుగా ఆదర్శమయ్యాడు. ఈ సీతారాముల కళ్యాణం రోజు రామాయణాన్ని పారాయణం చేస్తారు. శ్రీరామునితో పాటు సీతాదేవిని, లక్ష్మణుని, ఆంజనేయుని ఆరాధిస్తారు. రామనామం ఎంత రమణీయమైనదో ఈ చిన్న కథ ద్వారా మనకి తెలుస్తుంది. ఓసారి పార్వతీదేవి పరమశివుణ్ణి కేనోపాయేన లగన విష్ణో రామ సహస్రకం అని విష్ణు సహస్రనామ సూత్రమునకు కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరుతుంది. అందుకు పరమేశ్వరుడు ఓ చిరునవ్వు నవ్వి, ఓ పార్వతీ, నేను నిరంతరము ఆ ఫలితము కొరకు జపించేది ఇదే సుమా అని చెప్పి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అని ఈ శ్లోకంతో మంత్రోపాసన చేశాడు. ఈ శ్లోకం 3 సార్లు స్మరిస్తే ఒక విష్ణు సహస్రనామ పారాయణం ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని స్వయంగా పరమశివుడు పార్వతీదేవితో చెప్పాడు. అందువలన మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందని చెబుతారు. ఈ sri rama navami రోజు శ్రీరాముని నామస్మరణ శ్రీరామ జయరామ జయ జయరామ అని 108 సార్లైనా చెప్పుకోవచ్చు. లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అనే ఈ శ్లోకాన్ని కూడా 108 సార్లు జపిస్తే చాలా మంచిదండి. ఖచ్చితంగా మనము మన పిల్లల దగ్గర చేయించి ఆ శ్రీరాముడు యొక్క కరుణ మన మీద ఉండాలని కోరుకుందాము. జై శ్రీరామ. శ్రీరామ జై రామ జై జయ రామ.